ప్రతి ఒక్కరికి నేను మీ అందరి ఆదరాభిమానాలతో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా చెప్పాను, అవకాశం ఇస్తే అభివృద్ధి చేస్తాను అని. మీరు నమ్మి నాకు ఓటేశారు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది. ప్రతిపక్షంలో ఉంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఆగమైతది, అభివృద్ధి జరగదు, ప్రభుత్వ సహకారం లేకుండా ఏ పని చేయలేమోనని మదన పడుతున్న సమయంలో లోకసభ ఎన్నికల సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, అన్నా మీలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే బాగుంటది, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ అనుభవం అవసరమంటే వారితో నాకున్న స్నేహం, వారితో నాకున్న సాన్నిహిత్యం, వారిపైన నాకున్న నమ్మకంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రిమోట్ పెట్టాలి రిమోట్ అనుకో. Super super super. అడ్డు అడ్డు పెడతా.
అయితే సంవత్సరం తిరగక ముందే మన నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అడిగిందే తడవుగా ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి మంజూరీ ఇచ్చిన అత్యంత సహృదయులు, అత్యంత ఆదరాభిమానాలు మన పట్ల చూపించే వ్యక్తి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
ఏం కావాలి? పెడుతున్నా.
800 కోట్ల రూపాయల నిధులతో కూడిన అభివృద్ధి పనులకు ఈ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. దాదాపుగా అన్నిటికీ పరిపాలనా అనుమతులు వచ్చాయి, అన్నిటికీ టెండర్లు పిలిచారు, అన్నిటికీ అగ్రిమెంట్లు అయినాయి. ఈనాడు మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి రేపటి నుంచి పనులు ప్రారంభించాలన్నదే నా ఆలోచనగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో వేదిక సాక్షిగా, మీ అందరి సాక్షిగా నేను మీకు ఒక మాట ఇస్తున్నాను. ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని, అధికారులందరినీ కూడా అన్ని రకాలుగా సంప్రదించి, విజ్ఞప్తి చేసి, ఒప్పించి 18 మాసాల లోపు ఈరోజు శంకుస్థాపన చేసుకున్న అన్ని పనులకు కూడా పూర్తి చేసి ప్రారంభోత్సవం చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పెట్టిన పెడుతున్నా.
మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా,
లోగో అడిగే వచ్చి
మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా వచ్చే రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మనం చేపడదాం.
దేవుని దగ్గర పెడితే చాలు. అంటే బీకావా అట్లా?
నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇక్కడ రాజకీయాలు కాకుండా అభివృద్ధి విషయాలే మాట్లాడాలని అనుకుంటున్నాను.
అగో మమ్మీ అద్దరు, అగో మమ్మీ నా చెప్తుంది.
నా నియోజకవర్గంలో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, బలహీన వర్గాల వారు ఎక్కువగా ఉన్నారు. మాకు 3500 ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి.
కూర్చో అన్న, కూర్చో అన్న, కూర్చో.
దయచేసి మీ సీఎం గారి స్టేట్ రిజర్వ్ కోటా నుంచి మరికొన్ని ఇందిరమ్మ ఇండ్లు మా నియోజకవర్గానికి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా.
స్టేషన్ ఘన్పూర్ గ్రామ పంచాయతీని చాగల్ మరియు శివునిపల్లి కలుపుకొని మున్సిపాలిటీగా అభివృద్ధి చేసుకున్నాం. మున్సిపాలిటీగా అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంఛనంగా దాన్ని ప్రారంభించారు. కానీ ఈ మూడు గ్రామాలు మున్సిపాలిటీగా ఏర్పడినాయి. దాదాపు 20,000 జనాభా ఉంది. ఇది నియోజకవర్గ కేంద్రం. ఈ మున్సిపాలిటీకి నిధులు కావాలి. స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ ద్వారా కానీ మాకు నిధులు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో 15 సంవత్సరాలుగా ఏ రకమైన అభివృద్ధి జరగలేదు.
మరి మమ్మీ వేరే ఇస్తాను.
15 సంవత్సరాలుగా ఇక్కడ రాజకీయమంతా అవినీతి, అక్రమాలు, పదవులు అమ్ముకోవడం, పనులు అమ్ముకోవడం, పథకాలు అమ్ముకోవడం, తాగడం, తూలడమే తప్ప ఒరిగింది ఏమి లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, చాలా గ్రామాలలో చాలా పనులు ఉన్నాయి. సీసీ రోడ్లు కావాలి, సైడ్ డ్రైన్స్ కావాలి, గ్రామాలకు రోడ్లు కావాలి, స్కూల్ బిల్డింగ్ సరిగా లేవు. దయచేసి మాకు మా నియోజకవర్గానికి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కొన్ని నిధులు ఇవ్వాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం వర్ధన్నపేట, పాలకుర్తి, తుంగతుర్తి ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి దేవాదుల ఎత్తిపోతల పథకం ప్యాకేజ్ 6 ఫేజ్ 3 ద్వారా 80,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది.
తాగినా పిచ్చోడు అన్న.
కాకపోతే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఆ కాంట్రాక్టర్ ఆ పనులను వదిలేసిపోయారు. దానికి సంబంధించిన రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. దయచేసి మీరు దాన్ని వెంటనే ఆ రివైజ్డ్ ఎస్టిమేట్ తెప్పించుకొని అది కనుక మంజూరిస్తే మా 4 నియోజకవర్గాలలో 80,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంటది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
తాగినా మళ్ళీ కాంగ్రెస్ అంటే
నూతనంగా చిల్పూరు, వేలేరు మండలాలు ఏర్పడ్డాయి. ఆ మండలాల్లో మాకు ఎంపీడీఓ ఆఫీసు లేదు, ఎంఆర్ఓ ఆఫీసు లేదు, పోలీస్ స్టేషన్ భవనాలు లేవు. దయచేసి చిల్పూరులో, వేలేరు మండలాల్లో మండల కాంప్లెక్స్లు కూడా మంజూరు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నాకు నమ్మకం ఉంది, నాకు విశ్వాసం ఉంది, తప్పకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి అడిగినన్ని నిధులు ఇస్తారనే నమ్మకం నాకుంది. నేను అడిగిన అభివృద్ధి పనులు అన్నీ కూడా ఈ నియోజకవర్గానికి అవసరమే అని మీరు భావించినట్లయితే ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్లే విధంగా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా మీ అందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
లేదు తాగు, మస్తు.
ఇంకా గట్టిగా, ఎంత గట్టిగా కొడితే అన్ని నిధులు వస్తాయి.
మరొక్కసారి మన ముఖ్యమంత్రి గారి మాట తీరు చూస్తున్నాం, మన ముఖ్యమంత్రి గారి పనితీరు చూస్తున్నాం. అతి పిన్న వయసులో అవకాశం వచ్చింది, ఏదో ఒకటి చేయాలనే తపనతో పనిచేస్తున్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, రాజకీయంగా ఎన్ని విమర్శలు ఎదురైనా, వ్యక్తిగతంగా దూషణలు పడుతూ కూడా తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. T20 ఆడుతున్నాడు, టెస్ట్ మ్యాచ్ పోయింది, వన్డే పోయింది, రేవంత్ రెడ్డి గారు T20 match ఆడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మీరు నిన్న చూసి ఉంటారు, శాసనసభలో శాసన మండలిలో కబడ్డీ ఏ రకంగా ఆడిండో మీరందరూ చూసి ఉంటారు. మన గ్రామాల్లో ఆడే చెడుగుడు ఎట్లా ఉన్నదో మళ్ళీ మనకు పరిచయం చేసిండు మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. తెలంగాణ అభివృద్ధి ధ్యేయంగా, పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, భారతదేశంలో గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్ను ప్రవేశపెడతా, ప్రతి రాష్ట్రం కూడా తెలంగాణ మోడలే ఫాలో కావాలనే విధంగా ఒక ఆత్మ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో, ఆత్మ నిబ్బరంతో ముందుకు వెళ్తున్న మన ముఖ్యమంత్రి, మన నాయకులు రేవంత్ రెడ్డి గారికి మనందరం కూడా అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, పెద్ద సంఖ్యలో ఎండను సైతం లెక్క చేయకుండా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరొక్కసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.